Hi all, welcome back to my channel. ఏంటి ఈరోజు చంద్రుడు చాలా బ్రైట్గా కనిపిస్తున్నాడే అని అనుకుంటున్నారా? ఇదే జ్యేష్ఠ పౌర్ణమి, సంవత్సరంలోని ఒక ముఖ్యమైన పౌర్ణమి. ఈరోజు మనం సావిత్రి వ్రతం చేస్తారు. అంటే స్త్రీలు తమ భర్త దీర్ఘాయుష్యులతో ఉండాలని చెప్పి బరగతి చెట్టుకు ప్రదర్శనలు చేస్తారు. ఎందుకంటే ఇదే రోజు సావిత్రి యమధర్మరాజుని ఓడించి భర్త ప్రాణాలను తిరిగి తెచ్చుకున్న రోజు. జ్యేష్ఠ మాసంలో వచ్చే పూర్తి చంద్రుడు శరీరానికి చల్లదనాన్నిస్తాడని, మనస్సుకు ప్రశాంతతనిస్తాడని చెప్తారు. అసలు ఈ బరగది చెట్టు గురించి మీరెప్పుడైనా విన్నారా? బరగది చెట్టు అంటే అది త్రిమూర్తులు నివసించే చెట్టు అని మన పూర్వీకులు చెప్తారు. అంటే వేర్లు బ్రహ్మదేవుడిగా, కాండం మహావిష్ణువుగా, ఆకులు పరమశివుడిగా. అందుకే ఈ చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేస్తే ఒకసారి మూడు దేవతల ప్రదర్శనలు లభిస్తాయి అని. అందుకే వట పౌర్ణిమ రోజున బరగది చెట్టుకి ప్రదర్శనలు చేయడం ఎంతో పవిత్రమని అనుకుంటారు. అయితే మనం సైంటిఫిక్‌గా చూస్తే ఈ కాలంలో జూన్ వర్షాకాలం ప్రారంభమయ్యే సమయంలో వాతావరణంలో మార్పులు శరీరంపై ప్రభావం చూపుతాయి. అదే ఈ బరగతి చెట్టుకి అత్యధికంగా ఆక్సిజన్ని ఉత్పత్తి చేసే చెట్టు. దాని చుట్టూ వ్రతాలు చేయడం వల్ల ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా ఉపవాసం చేయడం వల్ల జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి అనేది లభిస్తుంది. Thank you.